Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్ల పెద్ద కుమారుడైన అక్షయ్ నందన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బుధవారం దర్శిలోని 18వ వార్డులోని అంగన్వాడీ కేంద్రంలో టీడీపీ మహిళలు G Venkatalakshmi, G Kavya, G Gautami, G అనూషాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి చిన్నారులకు స్వీట్లు, చాక్లెట్స్ పంచారు. అలాగే పలకలు అందజేశారు. అందరూ చిరంజీవి అక్షయ్ నందన్కు శుభాకాంక్షలు తెలిపారు.